నా తండ్రికి నేను లేఖ రాస్తే మీకేంద్రా భయ్ అయిపోయింది, చల్లగా అయ్యారంతా. మీకేంద్రా భయ్, కేసీఆర్కు నేను రాసినటువంటి లేఖపై కొందరు లీక్ వీరులు గ్రీకు వీరుల్లా విమర్శలు చేస్తున్నారు. నా తండ్రికి నేను లేఖ రాసుకుంటే మీకేంద్రా భయ్ నొప్పి? ముందు ఆ లేఖను లీక్ చేసింది ఎవరు చెప్పాలి. నేను నోరు విప్పితే బాగుండదు. నాకు వెన్నుపోటు రాజకీయాలు, నల్లికుట్ల రాజకీయాలు తెలియదు. బీజేపీ వాళ్ళు ఆసుపత్రి పెడితే దాని ప్రారంభోత్సవానికి వెళ్ళింది ఎవరు? నేను సూటిగానే మాట్లాడతా, స్ట్రైట్గా రాజకీయాలు చేస్తా. మామూలు కాదు, కుదుపు కుదిపి ఇట్లా బట్ట ఇట్లా పెట్టి ఇట్టి ఇట్టి వేస్తుంది. కరెక్ట్ బీజేపీ జైల్లో పెట్టింది కాబట్టి ఒక ధైర్యవంతలేక, అంటే కొంతమంది మాక్సిమం ఏం చేస్తారు తెలుసా, కాంగ్రెస్ పార్టీలో ఉండి అడ్డగోలుగా దోసుకుంటే నరేంద్ర మోడీకి లొంగి నరేంద్ర మోడీకి లొంగి ఈ పైసలు తీసుకొని ఆ పార్టీలో చేరేటువంటి సన్నాసులు ఉన్న ఈ కాలం లోపల సొంత పార్టీని బీజేపీలో కలుపుతుంటే మీ పండబెట్టి మీ తాట తీస్తా అని చెప్తున్నటువంటి మహిళ కవిత. ఖచ్చితంగా ఇక్కడ చూస్తే కవిత గట్టిగా వేసుకుంటుంది, మామూలు కాదు. మా అన్న కానీ ఆడు ఎవడన్నా కానీ ప్రజల ముందు అన్న అంటే ఇంటికాడ రాఖీ కట్టేటప్పుడు అన్న, దాని తర్వాత చెవులు పట్టి నాలే కొడతా అని చెప్పింది. ఇజ్జత్ తీసి పడేసింది. నల్లికుట్ల రాజకీయాలు నాకు తెలియదు. ఇక వాళ్ళు ఆసుపత్రి పెడితే పోయింది ఎవడు, ప్రారంభోత్సవానికి ఎవడు వెళ్ళాడు? నేను సూటిగా మాట్లాడతా, స్ట్రైట్ రాజకీయాలు చేస్తా అని చెప్పింది. ఇది నా పార్టీ, నాకు హక్కు ఉంది అని చెప్పి కూడా ఇంకో మాట అన్నది. రైట్, కోబట్టులు ఉన్నారంటూ నాపై పడి నాపై పడి ఏడుస్తుంది ఏంది? ముందు ఆ కోబట్టులను బయటకు పంపండి. ఇది బీఆర్ఎస్, నా పార్టీ, నాకు హక్కు ఉంది. నా నాయకుడు కేసీఆర్, ఆయన నాయకత్వంలోనే పనిచేస్తా, ఇతరుల నాయకత్వంలో పనిచేయ. పార్టీ నుంచి నన్ను బయటకు పంపేటువంటి దమ్ము ఎవరికి ఉందిరా సన్నాసులారా? తప్పు చేసిన చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి? ఎవరికి తల వంచను? నాకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు, పూర్తి క్లారిటీగా ఉంది. దెబ్బకు కేటీఆర్ పొంకనాలు కొట్టే కేటీఆర్ దెబ్బకు బిత్తరపోయి ఇట్లా కన్నుగుడ్డి ఇట్లా అయి ఉంటాయి కేటీఆర్. ఇది పరిస్థితి. బీజేపీలో బీఆర్ఎస్ బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర, బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర. దెబ్బకు ఇది కూడా సగం దెబ్బ కింద మీద కుట్ర చేసిర్రు ఇక్కడ. అంటే మెర్జ్ చేసేందుకు నూట ఒక్క శాతం ప్రయత్నించారు, అయిపోయా సచ్చిరి గొర్రె. దాన్ని వ్యతిరేకించినందుకే రేవంత్ కోవట్టు అంటూ నాపై ముద్ర వేశారు వ్యతిరేకిస్తే. ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సంచలన ఆరోపణలు మామూలు కాదు, వంద శాతం కాదు నూట ఒక్క శాతం. ఎందుకు వ్యతిరేకించారు, ఎందుకు మెర్జీ చేస్తారు అన్నారు బీఆర్ఎస్ని, ఎందుకు కాంగ్రెస్ బీజేపీలో కలుపుతారో తెలుసా? విపరీతమైన దోపిడీ. ఆ దోపిడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇవాళ రేవంత్ రెడ్డిని అంటున్నాం కానీ దోపిడీ అంటే అది మామూలు దోపిడీ కాదు. ఇంతవరకు తెలంగాణ కని విరి దోపిడీ జరిగింది వీళ్ళ చేతుల. ఆ దోపిడీ జరిగినటువంటి విషయంలో నరేంద్ర మోడీతోని అంటగాగినటువంటి పరిస్థితి. రాజకీయం ఏముందా, మో బీజేపీ మనం కలిస్తే మళ్ళీ గెలుస్తాం, అలా కలిపేసి పైసలు దాచుకోవచ్చు.
లేకపోతే కాంగ్రెస్ బీజేపీ లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తే ఈ టైంకు జుట్టు గులిగడలు గడ్డలు లోపల ఎదురులు భూములన్నీ మళ్ళీ వాపసు వచ్చు పేదోళ్ళకి ఇస్తుండ్రు. అవి కాకుండా జరిగింది ఇప్పుడు. కాబట్టి బీజేపీ ఎవడు ఏ పార్టీ అది? దొంగలకు సర్దిగట్టే పార్టీ బీజేపీ పార్టీ. దొంగలకు సర్దిగట్టే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి అది దొంగలను పేరు, ఆ దొంగని భయ నువ్వు దొంగవరా అంటది అని భయపట్టించి నీది ఇది అని చెప్పి నిన్ను జైలు వేస్తామని చెప్తుంది. మళ్ళీ వారం రోజులు కాగానే అంతని కలిసి అంత ఎన్ని పైసలు ఉన్నాయి ఇక్కడ ఇచ్చేసి మాకు ఇచ్చేసి నువ్వు కూడా మా దాంట్లోకి రా, చప్పుడు లేదు. వాషింగ్ పౌడర్ నిర్మా, ఇది బీజేపీ కథ. కాబట్టి కవిత దెబ్బకు బీజేపీ బీఆర్ఎస్ బిత్తరపోతాయని నా వీడియో చూడండి, ఎప్పుడో చెప్పిన. కవిత కనుక కరెక్ట్ నిలబడితే రెండు నిలబడే పార్టీ. దొంగలివి, దొంగల ముఠాల ఒక ముఠా సమూహమే ఈ బీజేపీ బీఆర్ఎస్. మొత్తం దోపిడీగాళ్ళు, ప్రజల మీద ఇంత చిత్తశుద్ధి లేదు. ఇదేమో బీఆర్ఎస్ ఏమో తెలంగాణ సెంటిమెంటు, బీజేపీదేమో మతతత్వ సెంటిమెంట్, హిందూ సెంటిమెంట్. ఈ రెండు ప్రజలకు మళ్ళీ హిందువులకు అది చేయదు, తెలంగాణలోకి ఇది చేయదు. తెలంగాణ ప్రజలకు ఏమాత్రము సేవ చేయని పార్టీ బీఆర్ఎస్, హిందువులను గడ్డ కలిపే పార్టీ బీజేపీ. కానీ ఈ రెండు ఈ రెండు మీటర్ల ప్రజలను రగుల కొడతారు, రెచ్చగొడతారు. ఇట్లా ఇజ్జత్ కవిత సీరి పడేసింది ఎక్కడిదక్కడ. ఇక్కడ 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 ఏమన్నదంటే మెర్జీ చేసేందుకు నూట ఒక శాతం ప్రయత్నించారు, అయిపోయా కథం అయిపోయారు. కోవట్టులు అంటే కోవట్టులు అంటే బయటకు పంపించకుండా నా పై ఏందిరా మీరు ఏడ్చేది అన్నది. ఇంటి ఆడబిడ్డను కూడా చూడకుండా ఇక్కడ పెయిడ్ ఆర్టిస్ట్తో బదనాం చేస్తారా? యూజ్లెస్ ఫెలోస్ అన్నట్టే. ఇక నాకు నీతులు చెప్పేటోళ్ళంతా పార్టీ కోసం ఏం చేసారో చెప్పుర్రి. కేసీఆర్కు కేసీఆర్ కమిషన్ నోటీసులు ఇస్తే వాళ్ళ ముందు ఎందుకు స్పందించలేదు వాళ్ళందరూ? ఇక్కడ పోరాటాలు చేయకుండా ట్విట్టర్లో పోస్టులు పెడితే చాలా. ఇక్కడ పార్టీ ఉత్సవాలకు మరిచి అమెరికాలో చేసుకున్నాడేంది? అబ్బా, నా తండ్రి నుంచి నన్ను విడదీసే కుట్ర చేస్తున్నారు, నేను కాంగ్రెస్లో చేరుతాననే వార్తలు పూర్తిగా అబద్ధం. Okay, very good. నేను కాంగ్రెస్లో చేరుతానన్నటువంటి మాటలు పూర్తిగా అబద్ధం అని చెప్పింది. తర్వాత నాకు నల్లికుట్ల రాజకీయాలు తెలియదు, నేను నోరు విప్పితే బాగుండదు, కథం వణికిపోతురు, గజ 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 గజ, అబద్ధం అని ఉండి బాగుండదు. కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తా, వేరే ఎవరి నాయకత్వంలోనూ చేయను. కేటీఆర్ హరీష్ రావులే లక్ష్యంగా చిట్చాట్లో కవిత దెబ్బకు హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ అసలు బువ్వ తినకుంటారు నైటు. భయ్ ఎంత పని చేసిందిరా, అంత నటిస్తే కేసీఆర్ జైలు ఉంటే పోలే. సరే అది పక్కన పెట్టి, తండ్రికి జ్వరం వచ్చింది అప్పుడు, ఆ కాలు ఇరిగిపోయింది కాబట్టి ఆయన పోలే. వీళ్ళు కూడా నటించారు అంతే, ఢిల్లీకి పోయి వచ్చారు. ఈమెకు తెలిసిపోయింది అంతే ఇలా సంగతి అంతా. ఇది పరిస్థితి ఘోరంగా. నిన్న ఒక మంచి కార్యకర్తల కార్యక్రమంలో కవిత పాల్గొన్నది. ఈ యొక్క ఫోటోలు కూడా పెడతా ఉన్నారు, ఇవన్నీ ఓ రేంజ్లో ఒక రేంజ్లో ఆడుకుంటా ఉన్నది.